నా పేరు విజయ. మేము kukatpally జేఎన్టీ దగ్గర నుంచి వచ్చాము. మేము యూట్యూబ్లో వీడియోస్ చూస్తాం, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉంటాం గ్రామీ న్యాచురల్స్ది. ఒకసారి అదే సింగిల్ పాలిష్ రైస్ తెప్పించుకున్నాము, ఎలా ఉంటుందో చూద్దామని.
ఎలా చూద్దాం ఆంటీ?
ఎలా కుకింగ్ బాగుంటుందో లేదని తెప్పించుకున్నాము. వండిన తర్వాత బయట కూడా చాలాసార్లు ట్రై చేసాం కానీ అవి అంతగా నచ్చలేదు. ఇవి తెప్పించుకున్న తర్వాత బాగున్నాయి రైస్. మళ్ళీ ఇంకొకసారి కూడా తెప్పించుకున్నాం. ఈ రైస్ అలవాటు అయ్యి వైట్ రైస్ కూడా తినలేకపోతున్నాము. అలాగే గ్రౌండ్ నట్ ఆయిల్ కూడా ఒకసారి ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ పెడితే ఆయిల్ బాగుంది, క్వాలిటీ బాగుంది. అంటే బయట ఆయిల్స్తో పోలిస్తే ఆయిల్ క్వాలిటీ అనేది చాలా బాగుంది. స్మెల్, అరోమా అంతా బాగుంది. నాకు టూ టైమ్స్ లక్కీ డ్రాలో ఒకసారి డ్రై ఫ్రూట్స్ ఒకసారి లక్కీ డ్రాలో వచ్చింది, అవి మంచిగా డెలివరీ చేశారు. ఇంకొకసారి గ్రౌండ్ నట్ ఆయిల్ ఒకటి లక్కీ డ్రాలో వచ్చింది, అది కూడా డెలివరీ చేశారు. అంటే పిల్లలకి యూనిట్ చూపిద్దామని వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి నేను పిల్లల్ని తీసుకుని ఇక్కడ విజిట్ చేశాము. ఇంకా ఏమైనా ఉంటే తీసుకుందామని. మాకైతే అన్నీ నచ్చినాయి అండి, బాగున్నాయి అన్నీ. Thank you.